అందరికీ నమస్కారం. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, తెలంగాణ ఆడబిడ్డగా చాలా గర్వపడుతూ ఈరోజు అమ్మవారికి వస్త్రాలు అర్పించడం జరిగింది, పట్టు వస్త్రాలు. నేను శ్యామలకు కానీ సంజయనకి బెస్ట్ కంగ్రాచులేషన్స్ అన్నా మీకు. మీ అందరి కోసం ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా రెండు చేతులు పైకి లేపి సప్పట్లు కొడితే, లాలు దర్వాజా మహంకాళి వంట శివమూగిన శివ సత్తివి నీవేనంట, ఏ పేరున నిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట శివమూగిన శివ సత్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. ఏ గోలుకొండ కోట కాడ రంగుల బోనం, అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తను గానం శివ సత్తుల గానం.
Thank you, thank you Madhupriya. చాలా అద్భుతంగా లాల్ దర్వాజా మీద పాట పాడిన మధుప్రియను అన్న thank you అన్న. బండి సంజయ్ గారిని, కేంద్ర మంత్రి గారిని బండి సంజయ్ గారిని ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మారుతి యాదవ్ గారు సన్మానిస్తున్నారు. బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ, బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా key. Thank you, thank you అన్న. ఒకసారి మరొకసారి బండి సంజయ్ గారికి ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞత చెప్తున్నాను. ఇప్పుడు
అండ్ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఈడ నిల్చోవడం చాలా గర్వంగా ఉంది. అమ్మ ఆశీస్సులు మాకు మీ అందరికీ ఎప్పుడు ఉండాలని కోరుకుంటాం. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి Yellamma Yellamma. Thank you.
Thank you, thank you అమ్మా, thank you, thank you. Rajender Yadav గారు ఆలయ కమిటీ చైర్మన్.